ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. వధింపబడినట్లు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ప్రియులారా, ఇక్కడ గొర్రెపిల్ల యొక్క మరి వధింపబడినటువంటి గొర్రెపిల్లను ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ అధ్యాయం అంతా కూడా కేంద్ర స్థానము ఏమిటి అంటే గొర్రెపిల్ల. గొర్రెపిల్ల ఈ గొర్రెపిల్ల మరి ఈ అధ్యాయం అంతా మనం చదువుతూ ఉంటే మరి ప్రారంభ వచనాలలో ఈ గొర్రెపిల్ల గురించి ఏం చెప్పబడుతూ ఉందంటే వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల. ప్రియులారా, వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల అనగా గాయపరచబడినటువంటి గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములు ఉన్నట్లుగా మనము చూస్తాము. తర్వాత ఏడు కన్నులు ఉన్నట్లుగా మనము చూస్తాం. ఏడు కన్నులు మరి ఏడు ఆత్మలుగా ఇక్కడ చెప్పబడుతూ ఉంది. అంతేకాదు ప్రియులారా, ఏడు కొమ్ములు. కొమ్ము అంటే మరి అధికారానికి అధికారానికి ఘనతకు మరి సూచనగా ఈ కొమ్మును చూపిస్తూ ఉన్నారు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ గొర్రెపిల్ల ఏమి కలిగి ఉందంటే ఏడు కొమ్ములు, తర్వాత ఏడు కన్నులు. ఈ గొర్రెపిల్ల మరి ఈ అధ్యాయంలో ఎంతగానో ఆరాధిస్తూ ఆరాధించబడుతూ ఉంది, హెచ్చించబడుతూ ఉంది. ప్రియులారా, ఈ గొర్రెపిల్ల ఇంతగా హెచ్చించబడటానికి కారణం ఏమిటి? ఎందుకు ఈ అధ్యాయంలో గొర్రెపిల్ల గురించి ఇంత శ్రేష్టమైనటువంటి మాటలు చెబుతూ వచ్చారంటే ప్రియులారా, ఈ గొర్రెపిల్ల ఈ గొర్రెపిల్ల యోహాను సు సువార్తలో మరి బాప్తిస్మిచ్ యోహాను చెప్తూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని దేనితో పోలుస్తూ వచ్చారంటే మరి గొర్రెపిల్ల, లోక పాపములను మోసుకొని పోయే గొర్రెపిల్ల అని అక్కడ రాయబడుతూ వచ్చింది.
ప్రియులరా, అక్కడ రాయబడుతూ వచ్చింది, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల ప్రియులరా ఆ కలువరి శిలువలో ఎంతో వేదన పెట్టబడుతూ వచ్చింది. ఈ గొర్రెపిల్ల ఎంతగానో అవమానపరచబడుతూ హేళన చేయబడుతూ వచ్చింది. ఆ కలువరి శిలువలో మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో క్రయము చెల్లిస్తూ వచ్చాడు. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు మన కోసమే ఆయన ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు, రక్తమును చిందించాడు. కాబట్టి లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. సరే, ఇక్కడ ఈ ఐదో అధ్యాయంలో మరి ఈ గొర్రెపిల్ల ఇంతగా ఘనపరచబడటానికి కారణం ఏమిటంటే ప్రియులరా, ఈ గొర్రెపిల్ల లోక మానవుని కోసం, లోకంలో ఉన్నటువంటి మానవుని కోసం మరి వధించబడటానికి ఇష్టపడుతూ వచ్చాడు ఇష్టపడుతూ వచ్చాడు. అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే అక్కడ దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అని చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులరా, ఈ గొర్రెపిల్ల అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టడానికి మరి ఎంతగానో తగ్గించుకున్నవాడుగా, ఎంతో దీనుడుగా మరి అక్కడ రాయబడుతూ వచ్చింది రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, ఈ గొర్రెపిల్ల ఈ గొర్రెపిల్ల లోకంలో ఉన్నటువంటి మనుషులందరి నిమిత్తమై ఎంతో ఎంతో వేదన పడుతూ వచ్చింది. లోకంలో ఉన్నటువంటి ఈ గొర్రెపిల్ల ప్రియులారా ఎంతగానో మరి శిక్షించబడుతూ ఎంతో వేదన అనుభవిస్తూ వచ్చింది. కారణం ఏమిటంటే కారణం ఏమిటంటే మన రక్షణ కొరకు, మన పాప క్షమాపణ కొరకు, మనము నిజమైనటువంటి సత్యదేవుని తెలుసుకోవటం కొరకు ఆ విధముగా అంతగా ఆయన శిక్షించబడుతూ వచ్చాడు శిక్షించబడుతూ వచ్చాడు. సరే, ఇక్కడ ప్రియులారా, మరి ఈ గొర్రెపిల్ల ఈ గొర్రెపిల్ల ఇంతగా హెచ్చించబడటానికి కారణం ఏమిటంటే తగ్గించబడుతూ వచ్చింది. మొట్టమొదట ఈ ఈ గొర్రెపిల్ల తగ్గించబడుతూ వచ్చింది, ఎంతగానో తగ్గించుకుంటూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ కలువరి శిలువలో మరి ఆయన చెప్తూ వచ్చినటువంటి మాట వ్రేలాడుతూ ఎంతో వేదన అనుభవిస్తూ వచ్చాడు, వేదన అనుభవిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మనము ఆ యేసుక్రీస్తు ప్రభువారు అంతగా వేదన అనుభవించటానికి కారణం ఏంటంటే మన పాపములే, మన పాపములే. సరే ప్రియులారా, ఈ అధ్యాయంలో మరి ఈ గొర్రెపిల్ల ఇంతగా హెచ్చించబడటానికి కారణం ఏమిటి, ఇంతగా ఘనపరచబడటానికి కారణం ఏమిటి అంటే ఈ అధ్యాయంలోనే ప్రియులారా మనం చూసినట్లయితే ఆయన మన కోసం ఏమయ్యాడు? ప్రాణం పెడుతూ వచ్చాడు, రక్తమును చిందించాడు, పాప క్షమాపణ అనుగ్రహించాడు, పాప క్షమాపణ అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి మరి ఈ అధ్యాయంలో ఈ గొర్రెపిల్లను ఆరాధిస్తూ వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో ఆరాధిస్తూ వచ్చారు. మొట్టమొదట మనము చూసినట్లయితే మొట్టమొదట మనం చూసినట్లయితే అక్కడ పెద్దలు ఆరాధన చేస్తూ ఉన్నారు. ఏమని ఆరాధన చేస్తూ ఉన్నారు ప్రియులారా? తొమ్మిది పది వచనాలు కలిసి ఉన్నాయి. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ ఇరవై నలుగురు పెద్దలు మరి గొర్రెపిల్ల అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధిస్తూ ఉన్నారు. ఏమని ఆరాధిస్తూ ఉన్నారు? ఏమని ఆరాధిస్తూ ఉన్నారంటే, నీవు ముద్రలు విప్పుటకు, ఆ గ్రంథం యొక్క ముద్రలను విప్పటానికి నీవు యోగ్యుడవు, నీవు తప్ప యోగ్యులు ఇంకెవ్వరూ లేరు అని ఆయన ఆరాధన చేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు యోగ్యుడవు, అంతేకాదు నీవు వధింపబడిన వాడువై నీ నీ రక్తమిచ్చి ప్రతి వంశములో, భాషలు మాట్లాడే వారిలో, ప్రతి ప్రజలో, ప్రతి జనములో దేవుని కొరకు మనుషులను కొంటూ వచ్చాడు. చూసారా ప్రియులరా, ఆయా భాషలు మాట్లాడేవారు, తర్వాత ప్రజలో, ప్రతి జనములో దేవుని కొరకు మనుషులను కొనాలంట. మా దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి అని వారు గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడితిరి, క్రొత్త పాట పాడుదురు అని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులరా, ఇక్కడ ఈ గొర్రెపిల్ల అయినటువంటి ఈ దేవుడు, గొర్రెపిల్ల అయినటువంటి దేవుడు అక్కడ పరలోకములో మరి ఇరవై నలుగురు పెద్దల చేత ఆయన ఆరాధించబడుతూ ఉన్నాడు, ఆయన ఘనపరచబడుతూ ఉన్నాడు, ఘనపరచబడుతూ ఉన్నాడు. తర్వాత ప్రియులారా, మరి ఇక్కడ ఉన్నటువంటి దేవదూతలు, అనేక దేవదూతలు అనేక దేవదూతలు లెక్కకు కోట్ల కొలదిగా ఉన్నటువంటి దేవదూతలు కూడా ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు. అనగా ఈ ఈ యొక్క ప్రియులరా, వధింపబడినట్లుండినటువంటి ఈ గొర్రెపిల్లను ఆరాధిస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు. తర్వాత ఈ కోట్ల కొలది దేవదూతలు ఏమని ఆరాధన చేస్తున్నారంటే, వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రము పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. కాబట్టి ఇక్కడ కోట్ల కొలది దేవదూతలు కూడా ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు ఆరాధిస్తూ ఉన్నారు. కాబట్టి శక్తి, ఐశ్వర్యం, జ్ఞానం, బలము, ఘనత, మహిమ, స్తోత్రం మరి ఆయనకే ఆయనకే. కాబట్టి ప్రియులరా, నీవు నేను దేవునిని మరి ఆరాధించటానికి, నీవు నేను దేవునిని ఆరాధించటానికి, యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించటానికి కారణం ఏమిటంటే మన పాపములు క్షమించబడి ఉన్నాయి. మన రక్త ఆయన రక్తము ద్వారా మన పాపములను కడిగి పవిత్రపరుస్తూ వచ్చాడు పవిత్రపరుస్తూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ కోట్ల కొలది దేవదూతలు ఏమని ఆరాధిస్తున్నారు? వధింపబడిన గొర్రెపిల్ల. శక్తి, ఐశ్వర్యం, జ్ఞానం, బలము, ఘనత, మహిమ, స్తోత్రం పొందనర్హుడని వాళ్ళు ప్రభువును ఆరాధిస్తున్నారు. అంతేకాదు ప్రియులారా, ఆ తర్వాత పరలోకములో, భూలోకములో, మరి భూమి క్రింద సముద్రములో ఉన్న ప్రతి సృష్టము కూడా మరి గొర్రెపిల్లైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధిస్తూ ఉన్నారు, స్తోత్రములు చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తున్నారు చూడండి పదమూడవ వచనంలో, అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను మనుష్య సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికి గొర్రెపిల్లకును స్తోత్రమును మహిమయు ఘనతయు ప్రభావమును యుగములకు యుగములు క యుగ యుగములు కలుగునుగాక, ఆమెన్ అని ఇక్కడ ప్రియులారా మరి ఆయా సృష్టం సముద్రంలో, భూమి క్రింద, మరి పరలోకంలో ఉన్నటువంటి సృష్టం ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు ఆరాధిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మూడు రకాల గుంపులు అక్కడ ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారని మనం చూస్తూ వచ్చాము మనం చూస్తూ వచ్చాము. మొట్టమొదట పెద్దలు ప్రభువుని ఆరాధించారు. తర్వాత రెండవదిగా కోట్ల కొలది దేవదూతలు ఆ విధంగా ప్రభువుని ఆరాధిస్తూ వచ్చారు ఆరాధిస్తూ వచ్చారు. తర్వాత మూడవదిగా మరి సముద్రంలో ఉన్నటువంటి ప్రతి సృష్టము కూడా ఆయనను ఆరాధిస్తూ వచ్చారు. కాబట్టి మరి ప్రకృతే అంతగా ప్రభువును ఆరాధిస్తూ వస్తే నీవు నేను ప్రభువును తప్పకుండా ఆరాధించాలి కదా, ప్రభువును తప్పకుండా ఘనపరచాలి కదా ఘనపరచాలి కదా. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, ఈ ఉదయకాల సమయంలో నాయనా మీ సన్నిధిలో ప్రభువా మరి గడపటానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీ స్తోత్రాలు.
దేవా సహాయం చేయండి నాయన. మీరు ఎంతగానో పొగడబడచ్చు నాయన, ఎంతగానో ప్రభువా మీరు ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తమును చిందించారు. అందుకని మీకు వందనములు స్తోత్రాలయ్యా. దేవా, ఈ ఉదయకాలంలో నాయన నీ వాక్యము ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చారు కాబట్టి ప్రభువా మీరే మాకు సహాయం చేయండి, మీరే మమ్మలను కాపాడి భద్రపరచండి. ప్రభువా సహాయం చేయండి, దయ చూపించండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో నాయన ఆ ప్రార్థనా సహాయమును బట్టి వారికి సహాయం చేయండి. దేవా కృప చూపించండి, దయ చూపించండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ రాత్రి అంతా మీ కాపుదల భద్రతలో ఉంచవలసిందిగా కోరుకుంటా దేవా నాయన ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.